మరి చూసినట్లయితే కనుక వేసవి తీవ్రత రోజు రోజుకి అధికంగా అయితే ఉండడంతో అన్ని స్కూళ్ళు కూడా వార్షిక పరీక్షలను అయితే కాస్త ముందుగానే నిర్వహిస్తున్నారు అనమాట. మరి ఈ యొక్క నేపథ్యంలోనే ఏప్రిల్ 23 నుంచి మరి అదేవిధంగా ఆ వేసవి సెలవులు ఇచ్చేలా అన్ని ప్రైవేట్ ప్రభుత్వ స్కూళ్లకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం. ఇక తిరిగి జూన్ 12వ తేదీన పునఃప్రారంభమైతే అవుతాయి. మరి ఇందుకు గాను మరికొన్ని ముఖ్యమైన వివరాలు కూడా వచ్చాయి. ఇకపోతే తెలంగాణలో చూసినట్లయితే కనుక ఏప్రిల్ 20 నుంచి జూన్ 1వ తేదీ వరకు కూడా ఈ యొక్క వేసవి సెలవులు అనేది ఇచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 45 రోజుల పాటు అంటే ఏప్రిల్ 23 నుంచి జూన్ 12వ తేదీ వరకు కూడా ఈ యొక్క సమ్మర్ హాలిడేస్ అనేది ఇస్తున్నట్లుగా ప్రకటించింది. ఇక అదే దిశగా చూసినట్లయితే స్కూల్ యాజమాన్యాలు, ప్రభుత్వ స్కూళ్ళ టీచర్లు ఎగ్జామ్స్ షెడ్యూల్ ఏవైతే ఉంటాయో ఉండాలని కూడా ఆదేశించారు. మరి ఇందులో భాగంగా చూసినట్లయితే మరి ముఖ్యంగా ప్రభుత్వం రాష్ట్రంలో చాలా చోట్ల కూడా వేసవి తీవ్రత అనేది 40 డిగ్రీలు అంటే 40 డిగ్రీల వరకు కూడా నమోదవుతుంది. అందుకే ఈ నెల 15వ తేదీ వరకు కూడా తరగతులు నిర్వహించాలని కూడా దానికి తగినట్లుగానే క్లాసులు అదేవిధంగా స్టడీ హార్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి దీనికి సంబంధించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక మార్చిలో చూసినట్లయితే 15వ తేదీ అంటే మార్చి 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులు అయితే నిర్వహించనున్నాయి. ఇక విద్యా సంస్థలు ఇటువంటి డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది.